ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులర, ఆత్మస్వరూపులర, ప్రేమస్వరూపులర, మనం శ్రీ రామకృష్ణ పరమహంస గారి కథామృతాన్ని, వారి యొక్క ప్రబోధామృతాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లోనే మనకు కావలసినటువంటి సాధనా మార్గాల్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు శ్రీ రామకృష్ణుల దర్శనార్థం మహేంద్రనాథ్ గుప్తా మూడవసారి ఆదివారం మధ్యాహ్నం స్వామివారి దక్షిణేశ్వరం వెళ్ళాడు. అప్పుడు మహేంద్రనాథ్ గుప్తా బారానగర్లో తన సోదరి ఇంట్లో ఉన్నాడు. అంటే వెళ్ళడానికి ముందు సోదరి ఇంట్లో ఉన్నాడు. పరమహంసను దర్శించింది లగాయతు అంటే అప్పటి నుంచి ఎప్పుడూ ఆయన గురించే ఆలోచిస్తూ ఉన్నాడట. ఆ ఆనందమూర్తిని సర్వదా దర్శిస్తున్నట్లు, ఆయన అమృతమయ వాక్కులను ఆలకిస్తున్నట్లు తోస్తూ ఉంది. అతడు ఇలా భావిస్తూ ఉన్నాడు, ఈ పేద బ్రాహ్మణుడు అతి గుప్తమైన ఈ పరతత్వాన్వేషణ ఎలా చేయగలిగాడు? దాన్ని అంతా ఎలా తెలుసుకోగలిగారు? ఈ జటిల విషయాలను అంత అవలీలగా బోధించగల వ్యక్తిని నేనింతవరకు ఎక్కడా చూడలేదు. మళ్ళీ ఎప్పుడు ఆయన వద్దకు వెళ్ళగలను? ఆయన దర్శనాన్ని మళ్ళీ ఎప్పుడు చేసుకోగలను? ఇలా అతని మనసు ఈ విషయాల గురించే ఆలోచిస్తూ ఆ రాత్రి పగలు అలాగే గడిచిపోతూ ఉన్నాయి. మునుపు పరిచితమైన ఆ గదిలోనే శ్రీరామకృష్ణులు చిన్న మంచం మీద కూర్చొని ఉండటం చూశాడు. పరమహంస గారి రూములో గదిలో రెండు మంచాలు ఉంటాయంట. ఒక మంచం పెద్దది, దాని మీద పడుకుంటాడు. ఇంకో మంచం చిన్నది, దాని మీద కూర్చొని భక్తులతో సంభాషణ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఆయన టైం అంతా భక్తులతో భగవంతుని గురించి మాట్లాడుతూ ఉండడమే. ఆయన నిద్రపోతాడో లేదో తెలియదు, కానీ నిద్రపోయినప్పుడు తప్ప మెలకు ఉంటే చాలు భక్తులతోటి భగవంతుడి గురించి మాట్లాడుతూ ఉండడం. ఇది తప్ప ఆయనకు ఇంకొక యావ లేదు, ఇంకొక ఆలోచన లేదు, ఇంకొక పని కూడా లేదు. ఆదివారం సెలవు రోజు అయినందువల్ల వారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులతో గది నిండిపోయి ఉంది.
ఆయన మాట్లాడే మాటలు భగవంతునికి సంబంధించినవి ఎంతో గొప్పగా ఉంటాయి, చాలా లోతుగా ఉంటాయి, చాలా విలువైనవిగా ఉంటాయి, చాలా సత్యస్వరూపమై ఉంటాయి, చాలా మధురంగా ఉంటాయి. కాబట్టి ఆయన మాటలకు చాలామంది భక్తులు ఆకర్షితులై పరిగెత్తుకొని వచ్చి ఆయన ముందు కూర్చొని వింటూ ఉండేవాళ్ళు. అలా వచ్చిన వారితో ఆ గది నిండిపోయింది. మహేంద్రనాథ్కు ఇంకా భక్తులతో పరిచయం కాలేదు కాబట్టి మెల్లగా వెళ్ళి ఒక మూల కూర్చున్నాడు. శ్రీరామకృష్ణులు భక్తులతో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నారు. శ్రీరామకృష్ణులు తమ మాటలను ప్రత్యేకంగా సుమారు పంతొమ్మిది సంవత్సరాల వయస్సు గల యువకుణ్ణి సంబోధిస్తూ ఆనందంగా మాట్లాడుతున్నారు. అతడి పేరే నరేంద్రనాథ్ గుప్తా. కళాశాల విద్యార్థి, సాధారణ బ్రహ్మ సమాజానికి వెళుతూ ఉంటాడు. ఆయనే భవిష్యత్ కాలంలో స్వామి వివేకానందగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మహనీయుడు. మొదట బ్రహ్మ సమాజానికి వెళ్ళేవాడు. ఆ తర్వాత రామకృష్ణ పరమహంస భక్తుడిగా శాశ్వతంగా నిలిచిపోయాడు. స్ఫూర్తి తొణికిసలాడే పలుకులు, ప్రకాశవంతమైన నేత్రద్వయం, భక్తుని లక్షణాలను కలిగి ఉన్నాడు. కొంతమంది ముఖాలు చూడగానే తెలిసిపోతుంది వీరు భక్తులు, వీరు జ్ఞానులు, వీరు సాధకులు అని. అలాగే కొంతమంది ముఖాలు చూడగానే తెలిసిపోతుంది వీరు దుర్మార్గులు, వీరు స్వార్థపరులు, వీరు అహంకారులు అని కూడా తెలిసిపోతుంది. అక్కడ జరుగుతున్న సంభాషణలు విషయలోలురైన సంసారులను గురించినట్లుగా, అంటే సంసారులకు సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నట్టుగా మహేంద్రనాథ్ గుప్తా మహేంద్రనాథ్ గుర్తించాడు. భగవంతుని ఆకాంక్షించే వారిని, ధర్మవర్తులను వర్తనులను ఈ విషయలోలురు అంటే ప్రపంచ ఆసక్తి కలిగిన వారు, ప్రపంచాన్ని ప్రేమించేవారు, నిజమైన భక్తులను జ్ఞానులను చులకనగా చూస్తారు, అగౌరవంగా చూస్తారు. ఎందుకంటే వారు నిరాడంబరంగా ఉంటారు, వారి దగ్గర ఆడంబరత ఉండదు, డబ్బులు పెద్దగా ఉండవు, వాటిని లెక్క చేయరు. అలాంటి వ్యక్తుల గురించి తెలుపుతూ వారితో ఎలా మసులుకోవాలో శ్రీరామకృష్ణులు చెప్తూ ఉన్నారంట. శ్రీరామకృష్ణులు నరేంద్రుడితో ఇలా అంటున్నారు, నరేంద్ర, నువ్వేమనుకుంటున్నావు జ్ఞానుల గురించి, విషయలోలుల గురించి?
జ్ఞానుల గురించి విషయలోలురు అంటే ప్రపంచాసక్తి కలిగిన వారు, లౌకికులు నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు కదా. ఒక సంగతి విను, అలాంటి వారి విషయంలో ఎలా ఉండాలంటే, ఏనుగు దారిన పోతూ ఉన్నప్పుడు జంతువులు మురుగుతూ దాని వెంట పడుతూ ఉంటాయి. కానీ ఏనుగు కనీసం తిరిగి కూడా చూడదు. నిన్ను ఎవరైనా చెడుగా మాట్లాడితే, తక్కువ చేసి మాట్లాడితే వారిని గురించి నువ్వేమనుకుంటావు అని నరేంద్రనాథుని రామకృష్ణ పరమహంస గారు అడిగారు. నరేంద్రుడు ఒక్క మాటలో ఏం చెప్పాడంటే, కుక్కలు మరుగుతున్నాయనుకుంటాను అన్నాడు. ఆయన కాస్త ఫాస్ట్, దూకుడు ఎక్కువ. ఆ దూకుడుతోనే ప్రపంచంలో పెద్ద పెద్ద మేధావుల్ని, మావి గొప్ప గొప్ప మతాలు అనుకున్న వాళ్ళ అందరి కూడా మదమణచి సనాతన ధర్మాన్ని మించిన మతం మరొకటి లేదు, సనాతన ధర్మాన్ని మించిన ధర్మం మరొకటి లేదు అని ప్రపంచంలో ఉన్న అన్ని మతాల చేత అంగీకరింపచేశాడు. అందుకని ఏమన్నాడు, కుక్కలు మరుగుతున్నాయి అనుకుంటాను అన్నాడు. వెంటనే రామకృష్ణ పరమహంస నవ్వుతూ, అంత దూరం పోవద్దు నాయనా అన్నాడు. అంటే అంత దూకుడు వద్దు నాయనా, కొద్దిగా శాంతించు అని అన్నాడు. అందరూ నవ్వారంట. సర్వభూతాల్లోనూ భగవంతుడు ఉన్నాడు, కానీ మంచివారితో సన్నిహితంగా ఉండాలి, దుష్టుడికి దూరంగా ఉండాలి. పులిలో కూడా నారాయణుడు ఉన్నాడు, అలాగని పులిని ఎవరూ కౌగిలించుకోరు కదా. అందరూ నవ్వారంట. పులి కూడా నారాయణుడే కదా, దాన్ని చూసి పారిపోవటం ఎందుకు అని నువ్వు అడగవచ్చు. అలాగే అడుగుతాడు ఆయన, పులి కూడా నారాయణుడే కదా, దాన్ని చూసి భయపడటం ఎందుకు అంటాడు అని నువ్వు అడగవచ్చు. దీనికి జవాబు ఏమిటంటే, పులి వస్తుంది పారిపో అని హెచ్చరిస్తున్న వారు కూడా నారాయణులే కదా, మరి వాటి వారి మాటలు ఎందుకు వినవు? వివేకానంద స్వామి మనస్తత్వం తెలుసు కాబట్టి ఆయన డైలాగు ఈయన డైలాగు అన్నీ ఆయనే చెప్తున్నాడు పాపం. పులిలో పులిలో కూడా నారాయణుడు ఉన్నాడని చెప్పి దాన్ని కౌగిలించుకోరు కదా, కౌగిలించుకోకూడదు అన్నాడు. కానీ స్వామి వివేకానంద ఏమంటాడంటే, ఎందుకు కౌగిలించుకోకూడదు, పులి కూడా నారాయణుడే అయినప్పుడు ఎందుకు భయపడాలి అంటాడు. అలా అంటావని నాకు తెలుసు, కానీ మరొకటి గుర్తుపెట్టుకో, పులి వస్తుంది పారిపో పారిపో అని పక్కన చెప్తున్నారు కదా, మరి అలా చెప్పిన వాళ్ళు కూడా నారాయణుడేగా, మరి వారి మాట ఎందుకు నువ్వు అని చక్కగా చెప్తున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఏం జరిగిందో మళ్ళీ తెలుసుకుందాం. సాయిరామ్.